ఈ మధ్యకాలంలో మనం ఎక్కడ చూసినా AI అనే పదం వినిపిస్తుంది. అసలు ఏంటండి AI? సింపుల్గా చెప్పాలంటే మనిషికి ఉన్నట్లే యంత్రాలకు కూడా తెలివితేటలు ఇవ్వటం. మనం ఎలాగైతే చూసి విని నేర్చుకుంటామో కంప్యూటర్లు కూడా అలాగే నేర్చుకోవడాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటారు. ఉదాహరణకు మీరు యూట్యూబ్లో ఒక వంటల వీడియో చూస్తే వెంటనే మీకు అలాంటి మరిన్ని వీడియోలు కనిపిస్తాయి కదా, అదే AI. మీ ఇష్టాలను అది అర్థం చేసుకుంటుంది. దీనివల్ల లాభాలు చాలా ఉన్నాయి. భయంకరమైన జబ్బులను AI ముందుగానే కనిపెట్టగలదు. ఏ పంట వేస్తే లాభం వస్తుందో, పురుగులు ఎప్పుడు పడతాయో రైతులకు ముందే చెప్పగలదు. మనం గంటల కొద్దీ చేసే పనిని AI నిమిషాలలో పూర్తి చేస్తుంది. బ్యాంకు పనులు, ఆఫీస్ ఫైల్స్ అన్నీ సులభం అయిపోతాయి. చాలామందికి ఉన్న భయం AI వస్తే ఉద్యోగాలు పోతాయా అని. నిజం చెప్పాలంటే డేటా ఎంట్రీ, ఫ్యాక్టరీలో ప్యాకింగ్ లాంటి ఒకే రకమైన పనిని మళ్ళీ మళ్ళీ చేసే ఉద్యోగాలు తగ్గొచ్చు. కానీ AI వల్ల కొత్త ఉద్యోగాలు కూడా వస్తాయి. ఏఐని నడిపించే వాళ్ళు, దాన్ని తయారు చేసేవాళ్ళు, డేటాను విశ్లేషించి వాళ్ళకి డిమాండ్ పెరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే AI మనిషిని తీసేయదు, కానీ ఏఐని వాడడం తెలిసిన మనిషిని AI తెలివి తెలియని మనిషిని వెనక్కి నెట్టేస్తాడు. అయితే ఇందులో కొన్ని ముప్పులు కూడా ఉన్నాయి. ఎవరో మాట్లాడినట్లు ఫేక్ వాయిస్ క్రియేట్ చేయటం, తప్పుడు వార్తలు ప్రచారం చేయటం లాంటివి జరుగుతున్నాయి. అందుకే మనం ఏది చూసినా గుడ్డిగా నమ్మకూడదు. AI అనేది ఒక కొత్త రకం కత్తి లాంటిది. దాన్ని జాగ్రత్తగా వాడితే మన జీవితం బాగుంటుంది. కొత్త విషయాలు నేర్చుకుందాం, టెక్నాలజీతో ముందుకు సాగుదాం. ధన్యవాదాలు.